ప్రబోధ 5. బ్రహ్మమను పదము బృహ్ అనడి పదము నుండి వచ్చినది. బృహ్ అనగా పెరుగుట, విస్తరించుట, వ్యాపించుట. బృహత్ అనగా పెద్దది, గొప్పది, ఎత్తైనదని, స్థూలమైనది అని కూడా చెప్పవచ్చును. పురుష అన్న పదము ప్రియ అను మాట నుండి వచ్చినది. ప్రి అనగా నింపుట, పూర్తి చేయుట అని కూడాను అనవచ్చును. పుర్ అనగా నగరము. ఆ స్థానమున దేహమును పోల్చుకొనవచ్చును, దేహమనే అనవచ్చును. వీటిని నింపువాడు కావున పురుషుడనబడును. ఆత్మ అను పదము అప్ అనడి మూలము నుండి వచ్చినది. అప్ అనగా పొందుట, ఆక్రమించుట అని. కాన ఆత్మను తెలుసుకున్న వానికి సర్వమును లభించును. అట్టివానికి సర్వవ్యాపి జ్ఞానము కలుగుచున్నది. అప్పుడు వాడు సచ్చిదానందుడు కాగలడు. సచ్చిదానందమంటే బ్రహ్మ యొక్క దేహమని అర్థము. స్వరూపమనగా దాని యొక్క సారమని అర్థము. బ్రహ్మ ఆనందము, జ్ఞానము, శాంతముల యొక్క సారములతో చేయబడినవాడు. తైత్తరీయోపనిషత్ ఒకానొక సమయమున చెప్పినది ఈ క్రింది రీతిగా: అన్నియు ఆనందముచే జనించినవి, ఆనందము వల్లనే అన్నియూ జీవించుచున్నవి, మరలా అవి ఆనందమునే చేరి అందే ఉన్నవి అని. అట్టి జ్ఞానమును పొందిన ఇంకొక స్వరూపము అంతరాత్మ. ఇది పైన చెప్పబడిన ఆనందమునే కలిగి ఉండును. అంతరాత్మ ఎంత జ్ఞానానందముచే నింపబడినదో అటువంటి మానవ స్వరూపము గలదిగా తెలియబడుచున్నది. పైన చెప్పినట్లు ఆనంద స్వరూపుడైన మానవునికి హాయి కలిగించుచున్నది. కుడిభుజము సంతోషము, ఆనందము అతని దేహము, బ్రహ్మయే అతని పునాది. భూమా అనగా అంతులేనిది అని అర్థము. శాశ్వత బ్రహ్మము. భూమాలో మాత్రము ఆనందము కలదు అని చాందోగ్యోపనిషత్ చెప్పుచున్నది. జ్యోతిస్వరూపుడనగా స్వయముగా ప్రకాశించువాడు, కాంతిమయుడు. పరమాత్ముని కాంతియందు కోటి సూర్యుల కాంతి కూడా చాలదు. శాంతస్వరూపుడనగా శాంతమే పరమాత్మ అని అర్థము. అయం ఆత్మా శాంతో అనగా ప్రశాంతమే ఈ ఆత్మయని శృతులు నొక్కి చెప్పుచున్నవి కదా. అందుకనే పరమాత్మ ఎల్లప్పుడూ నిత్య శుద్ధ, నిత్య బుద్ధ, నిత్య ముక్త, నిత్య తృప్తి, నిత్య విజ్ఞాన, నిత్య చైతన్య స్వరూపుడు. శుద్ధమనగా పవిత్రము, విజ్ఞానమే బ్రహ్మస్వరూపము. కావున అతడు నిత్య బుద్ధ స్వరూపుడు. అతడు ఎల్లప్పుడూ విముక్తుడు, అసంగుడగుట వలన బ్రహ్మ నిత్యముక్త స్వరూపుడు. నిత్య తృప్తి అనగా శాశ్వతమైన తృప్తి, అనగా నిండుగా ఉండుట.
బ్రహ్మజ్ఞానమును ఏ క్షణమైనా రుచి చూడగలిగినప్పుడు అన్ని కోరికలు అంతమొంది శాశ్వత తృప్తి కలుగును. అతడు నిత్య తృప్తినిచ్చు మూర్తి. విజ్ఞానమనగా ప్రత్యక్షముగా బ్రహ్మ సందర్శనమును అనుభవించినప్పుడు కలుగునది. ఇది ప్రత్యేక జ్ఞానము. సాధారణముగా పుస్తక పఠనము ద్వారా కలిగిన జ్ఞానము సర్వసామాన్యమైనది. ఏదో ఒక శాస్త్రముచే పరిశోధించిన ఫలితమును కూడా విజ్ఞానము అందురు. జ్ఞానము, విజ్ఞానము, చిత్, చైతన్యము, సారివిత్తము, ప్రజ్ఞానము అని బ్రహ్మజ్ఞానమైన ప్రత్యేక జ్ఞానమునకు పేర్లు. చైతన్యమనగా శుద్ధ అంతఃకరణము. దీని వ్యతిరేక పదము జడము. చైతన్యమనగా ఆత్మజ్ఞానము. బ్రహ్మ నిత్య చైతన్య స్వరూపుడు. ఒక జ్ఞాని అందరిలోని ఆత్మయే తన ఆత్మగా భావించుచు తనే సర్వోస్మి అని ఆనందముతో ఘోషించును. మనిషి మనిషికి మధ్య తారతమ్యములు అతనికి ఉండవు. మనిషి మనిషికి మధ్య తారతమ్యములు అతనికి ఉండవు. నిర్గుణ బ్రహ్మ మాయకతీతుడు. జాతి మత భేదములన్నీయు దేహమునకు గాని ఆత్మకు లేవు. ఇవి జీవుని గుర్తులు. నిర్మలమనగా కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యములు ఎవనికి ఉండవో వాడు నిర్మలుడు. నిష్క్రియ అనగా కర్మరహితుడు. ప్రకృతి సమస్తము చేయుచుండగా పరమాత్మ కేవలము సాక్షిభూతముగా గమనించుచూ ఉండును. కావున అతడు నిష్క్రియుడు. ఏది త్రికాలములయందు ఉండునో, ఆద్యంతములు లేనిదో, ఏది చలనరహితమో, ఏకరస ఏకరూపము కలదో అదియే సత్యమనబడును. మనసు, దేహము, ప్రాణము, ఇంద్రియములు మొదలగునవి చలనము కలవి. వీటికి ఆది అంత్యములున్నవి. ఇవి జడములు. ఇవి త్రిగుణములచే జనించుచున్నవి. అవి అసత్యమైనవి, కేవలము భ్రమింపజేయునవి. పారమార్థిక సత్యము కలవి కావు. అవి వ్యావహారికమైనవి, ప్రాతిభాసికములైనవి. అనాది అనంతమనగా తుది మొదలు లేనిది. ఏది కాలమాన పరిస్థితులకు అతీతమో అది నాశనము లేక శాశ్వతమైనదై, ఆధారమైనదై, అపరిచ్ఛిన్నమై భేదింపబడనిది. భేదింపబడనిది అనగా శాశ్వతమైనదిగా ఉండునో దానిని తెలుసుకొనుటయే జ్ఞానమని తెలుపబడుచున్నది. ఇది అనిర్దేశ్యము అనగా వర్ణింప అలవి కానిది. బుద్ధి అంతఃకరణకు కూడా అతీతమగు పరబ్రహ్మను అల్పమగు మాటల చేత ఎట్లు వర్ణింపవీలగును? అదృశ్యమనగా భౌతిక చక్షువులచే చూడలేనిది. భౌతికముగా చూడబడునది అశాశ్వతమైనది. కావున శాశ్వత పరబ్రహ్మ భౌతికముగా చూడబడడు. అతని వలన కన్నులు చూడగలుగుచున్నప్పుడు అతనిని కన్నులెట్లు చూడగలవు? దేశము అను హద్దు లేదు.
కాల, కారణ, దేశములనడి మూడింటికి మనసు కట్టుబడి ఉండును. పరబ్రహ్మకు కట్టుబడి నిర్మింపబడిన కాల ప్రదేశములు అతనినెట్లు నిర్దేశింపగలవు? అమల, విమల, నిర్మల మొదలైనవి ఏకభావమునిచ్చును. ఆ, నిర్ మొదలైన అక్షరములు మొదట చేర్చుకొనుట వలన కాదు, లేదు అనేది అర్థము ఇచ్చును. కావున అమల అనగా మలినము లేనిది, అచింత్యము అనగా చింతింపనలవి కానిది, ఆ అవ్యవహారమన పనిలేనిది. ఒకటి పైన 2, 3 మొదలైన సంఖ్య కలిగినప్పుడు వ్యవహారముండును కాని ఏకైక పరబ్రహ్మకు వ్యవహారమే లేదు. జగత్తు విరాట్ పురుషుని స్వరూపము. ఇది కల్పించినట్టి పరబ్రహ్మ అంతర్యామి. బ్రహ్మమనగా దాగి ఉన్నది. నిర్గుణ బ్రహ్మమనగా మహాకారణ బ్రహ్మమని పేరు. ఈశ్వరుడు కారణబ్రహ్మ, హిరణ్యగర్భుడు అనగా ఆది పురుషుడు కార్యబ్రహ్మ. ఈ మర్మమును తెలుసుకొనుటే జ్ఞానము.